Hello viewers, welcome back to our channel. ఈరోజు మన బ్లాగ్ వచ్చి ఏంటంటే క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ అండి. దాన్ని టేస్ట్గా అండ్ సింపుల్గా ఎలా చేద్దామో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ కర్రీ మాత్రం చపాతీలోకి కానీ రోటీలోకి కానీ లేదా రైస్లోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా చేయాలి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే క్యాలీఫ్లవర్ని నీట్గా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో, ఎందుకంటే క్యాలీఫ్లవర్లో చిన్న చిన్న గ్రీన్ కలర్లో పురుగులు అయితే ఉంటాయి కదండి, అవన్నీ ఇలా మనం వాటర్లో హీట్ చేయడం వల్ల పోతాయి. ఇవి బాగా నీట్గా కడిగి ముక్కలు వాటర్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఉడికించామంటే అందులో ఏమైనా పురుగులు ఉన్నా కూడా మొత్తం పోతాయి. నెక్స్ట్ క్లీన్గా అవుతుంది క్యాలీఫ్లవర్ కూడాను. నెక్స్ట్ అందులో కావాల్సిన ఆనియన్ అండ్ టమోటా అండి. వీటిని కూడా ఆనియన్కి పైన ఉన్న తొక్క అయితే రిమూవ్ చేసుకొని నీట్గా కడిగి చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి ఆనియన్ టమోటా ఎలా కట్ చేసుకున్నాను. ఇవి ఎంత చిన్నగా కట్ చేసుకుంటే కర్రీ కూడా అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది మనకి. దీనికి ఒక మీడియం సైజ్ టమోటాలు ఒక ఫోర్ అయితే తీసుకున్నాను నేను. ఎందుకంటే మనం దీంట్లో టమోటాలే మెయిన్ టేస్ట్ వస్తుందండి ఈ కర్రీకి, అందువల్ల టమోటాలు ఎక్కువగానే పడతాయి. అందుకని టమోటాలు అయితే నేను ఒక ఫోర్ తీసుకొని ఆనియన్ వచ్చేసి ఒక టూ తీసుకున్నాను చిన్నవి. నెక్స్ట్ దాని ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అది బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేయాలి. పోపు దినుసులు అనేటివి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి ఆనియన్ అనేది ఎలా ఫ్రై అవుతుందో. ఆనియన్ అనేది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది మామూలుగా ఊరికి కొంచెం మగ్గితేనే చాలనుకుంటారు, కొంతమంది బాగా ఫ్రై చేసుకుంటారు ఆనియన్ అనేది కనిపించకుండా కర్రీలో. నేను కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆనియన్ ఫ్రై చేసుకుంటానండి. చూసారు కదా.
అందులోనే one teaspoon of ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. టమాటా అనేది బాగా మగ్గేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అనేది టమాటాలు యాడ్ చేయడం వల్ల టమాటా అనేది చాలా త్వరగా క్విక్గా మగ్గిపోతుంది. చూసారు కదా ఎంత త్వరగా అయిపోతుందో. మనం మళ్ళీ కర్రీలో కూడా సాల్ట్ యాడ్ చేసుకుంటామండి. దీంట్లో జస్ట్ టమోటా మగ్గడం కోసం కొంచెం వేసుకుంటాము. టమోటా బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు, కారం, ధనియా పౌడర్ అండ్ గరం మసాలా అన్నీ కూడా బాగా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. టమోటా ఆనియన్లో బాగా మిక్స్ అయ్యేంత వరకు మసాలాలన్నీ కూడాను చూసారు కదా ఎలాగ మిక్స్ మిక్స్ అవుతున్నాయో. ఇలాగంతా బాగా మిక్స్ అయిన తర్వాత ముందుగా మనము ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి క్యాలీఫ్లవరు, అదైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి క్యాలీఫ్లవర్ ఎంత బాగా ఫ్రెష్గా అసలు ఎంత వైట్గా ఉన్నాయో కదా అసలు. వాటిని ముందుగా ఉడకబెట్టుకున్న వాటిని మొత్తం వచ్చేసి మనం ఈ మసాలాలు అయితే యాడ్ చేసేసుకుంటాము. ఇలా యాడ్ చేసుకున్నప్పుడు మొత్తము యాడ్ చేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి మసాలాల్లో. క్యాలీఫ్లవర్కి బాగా మసాలాలు అన్నీ పట్టేంత వరకు కూడా క్యాలీఫ్లవర్ని అయితే బాగా మసాలాల్లో వేసి మిక్స్ చేసుకోవాలి. అప్పుడు క్యాలీఫ్లవర్ కూడా మనం రైస్లో కానీ చపాతీలో కానీ తినేటప్పుడు క్యాలీఫ్లవరు మనం తినేటప్పుడు మంచి టేస్ట్ అనేది తెలుస్తుంది. ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా దానికి పట్టి చూసారు కదా, దాన్ని బాగా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మన కర్రీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా కూడా అండి, ఏదైనా మనం చేసుకునే కర్రీ టేస్ట్ విధానం బట్టి టేస్ట్ అనేది ఉంటుంది కదా. నెక్స్ట్ అందులో మన కర్రీకి తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఎందుకంటే మనం జస్ట్ దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టామంతేను, సరిగ్గా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది అది బాగా. మిగతాది కూడా బాగా ఉడికి కర్రీకి మంచి గ్రేవీ అనేది రావడానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాం అందులో మనం. నేనైతే ఒక కప్ ఆఫ్ వాటర్ పోసుకున్నానండి. మీకు కర్రీ అనేది చిక్కగా రావాలంటే కొంచెం పోసు కొంచెం పోసుకోండి వాటరు, లేదు కొంచెం ఎక్కువ కర్రీ కావాలంటే దానికి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే మనం ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో చూసుకొని యాడ్ చేసుకోవాలి.
నాకైతే మొత్తం కూడా బాగా సెట్ అయిపోయింది, ఉప్పు కారం అంతాను. చూసారా, ఫైనల్లీ మన క్యాలీఫ్లవర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, tasty tasty cauliflower tomato curry.